ఆరో బహుమతి 40,000 రూపాయలు కంచి సురేంద్రనాథ్ గారు, శ్రీ సూర్య డెవలపర్స్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొంకపాక వెంకటేశ్వర శర్మ గారు, ధర్మపత్ని కస్తూరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివ విష్ణువర్ధన్ శర్మ గారు, శివ ధనంజయ శర్మ గారు, ఉప్పల విజయ సారథి ధర్మపత్ని స్వర్ణలత గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 25 మొత్తాన్ని కీర్తిశేషులు రౌతు నరసింహయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి 22,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రంగిశెట్టి రంగయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర్లు గారు, సైదయ్య గారు, రామాపురం వారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నరసింహ గారు, న్యూ లైఫ్ వారు 10 రూపాయలు, పూడి వెంకన్న గారు, మేళ్లచెరువు వారు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు. బహుమతి దాతకి స్వాగతం, సుస్వాగతం.
పిల్లోని పిలుస్తాడు, పిలిచినప్పుడు పిల్లోని అట్లాగే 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 కొడుకోండి.
రేపు రాత్రికి తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర అభివృద్ధి సంస్థ వారి సౌజన్యంతో కోసమ నర్సిరెడ్డి గారు, ఐఆర్ రియాలిటీ, శ్రీ వీరారెడ్డి గారు, కృషి ఫౌండేషన్ వారి అభినందనలతో వీరమణి నాట్య మండలి మేళ్లచెరువు వారి యొక్క ఆధ్వర్యంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకం నుండి అదంబి సీను, అదంబి కొడవకంటి బాలరాజు గారు, సిద్ధయ్య పసుపులేటి కనకయ్య గారు, శ్రీకృష్ణ రాయబారం నాటకం నుండి పడకసీను అనంతరం శ్రీకృష్ణుడు జంగా బోస్బాబు, దుర్యోధనుడు రాజు సిట్యాల, అర్జునుడు జనిగా వెంకటేశ్వర్లు గారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జీవిత చరిత్ర పూర్తి నాటకం ప్రదర్శించడం జరుగుతుంది. పాగళ్ళ సురేష్ గారు, గుంటూరు వారి యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ కార్యక్రమాలు శ్రీ వీరమణి నాట్య కళామండలి మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా.
సీను.
దొరికిస్తుంది. సరే.
సాదా వీరమణి మామిడికొండలు జనిగ వెంకటేశ్వర్లు గారు మేళ్ల చెరువు ఆహ్వానిస్తున్నారు. రేపు 18వ తేదీ రాత్రి 8 గంటల నుండి ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
మల్లెలనా?
మళ్ళీ శివకృష్ణ గారు sub inspector of police Hyderabad వారిని ఆహ్వానిస్తున్నాము పూజా కార్యక్రమం నిర్వహించడానికి. మాసెట్టి అనంతరాములు గారిని ఆహ్వానిస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. కూడా శ్రీనివాసరావు గారు అక్కడ పేరు నమోదు చేసుకుంటున్నారు, వెళ్ళి నమోదు చేసుకోవాలి.
మళ్ళీ ఒక్కసారి వాళ్ళ పేర్లు.
ఎంత ఉన్నాయి?
మల్లెల శివకృష్ణ గారు, ఎస్ఐ హైదరాబాద్.
మల్లెల శివకృష్ణ గారు sub inspector of police Hyderabad వారిని ఆహ్వానిస్తున్నాము.
మహాశక్తి అనంతరావు.
మాసెట్టి అనంతరాములు గారిని ఆహ్వానిస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. స్టేజీ దగ్గర దుర్గి శ్రీను పేర్లు నమోదు చేసుకుంటున్నారు.
ఓసా చినశంభయ్య గారిని, రావేళ్ల జగనయ్య గారిని వారిరువురిని సత్కరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కెమెరాలు ఉన్నాయి, దేంట్లో దాంట్లో పడుతుందండి. కెమెరాలు ఉన్నాయి.
ఏ కూర్చోట్లే రాపు సల్లంగా ఏ వద్దు బా.
మల్లెల శివకృష్ణ గారు, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ హైదరాబాద్ వారిని పూజా కార్యక్రమం, మాసిట్టి అనంతరాములు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రావేళ్ల జగనయ్య గారిని, కొస శివశంభయ్య గారిని, వారి ఇరువురిని కూడా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తారు.
తమ్ముడు తమ్ముడు మీ వచ్చే జుట్టు సారీ.
ఫోన్ ఏమో చూపిస్తా.
అసలు
ఉమ్.
లైవ్ ఇది.
మనోడు.
నా పిల్లాడు వస్తే హైదరాబాద్ అంట.
ఓకే ఓకేనండి. సుబ్బారెడ్డి గారు రండి.
కూర్చోవచ్చు పడుకుని కూర్చునే
ఎంట్రీ ఇటు నుంచి కాకుండా ఇటు నుంచి పెట్టుకోవాలి.
ఇటు లేకుండా క్లోజ్ చేస్తే ఇటు ఉంటుంది, జనం అందరికి వస్తారు.
ఏ బాబు ఏంటది?
Incoming voice call from Ponagati Narendra on SIM SIM.
Police వారు అటు వెళ్ళాలండి. ఎడ్డు తోలుకొస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఏంటి మీరు వాళ్ళతో కలపడటం?
Incoming voice call from Ponagati Narendra on SIM SI.
బాబు ఎడ్డ దగ్గరికి వెళ్ళమాకండి, మీరు దూరంగా.